అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పూట మన వీడియో ఏమంటే, మన రవి అప్ప సరస్వతమ్మ గారు ట్రిప్ వెళ్ళారు కదా తీర్థయాత్రలు. వాళ్ళు అన్నీ చూసుకొని దేవుడి దర్శనాలు చేసుకొని ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు నైట్ వచ్చారండి. ఇంకా నేను ఇంతవరకు వాళ్ళతో మాట్లాడలే, ఎందుకంటే వీడియో తీసినప్పుడు మాట్లాడితే ఆ ఎఫెక్టే వేరుగా ఉంటుందబ్బా, దానికనే. చెప్పండి పా, ఎట్లెట్లా జరిగింది దేవుడి దర్శనాలు? ఏమో కొంచెం సన్నబడిపోయి పెద్ద
అది
అన్ని చోట్ల బ్రహ్మాండంగా దైవ దర్శనాలు అయితే బాగా జరిగిందమ్మా. ఇలా ఎక్కడ పోయినా మీరు ఆశ్రమంలో ఉంటారు కదా,
సాయిబాబా గుడి కాడ లాగింది ఒక అమ్మ. సరే ఏమ్మా లాగుతావు, నేను లైన్లో దాన్నే ఉండా అన్నాను. అట్లా కాదు, మీరు అమ్మ మంజులమ్మ దగ్గర ఉండ ఫస్ట్ అమ్మ మళ్ళా మంజు. అవునమ్మా అంటే బాగా చూసుకుంటారు అమ్మ, వీడియో చూస్తూ ఉంటాను డైలీ అటండి. అన్ని గుళ్ళల్లో అమ్మ, అన్ని చోట్ల మీ నుంచి మాకు కూడా
ఫేమస్ అయిపోతుంది ఫ్రెండ్స్. అదే అర్థమైంది కదా మీకు, అందరూ గుర్తుపట్టి పలకరించారంట. వాళ్ళకి దేవుడి దర్శనాల కన్నా ఇది బాగా ఆనందం అయిపోయినట్టు ఫస్ట్ ఆ టాపిక్ వేస్తున్నారు.
బాగా
అంటే ఒక చోటనే కాదమ్మా, షిరిడిలో మాట్లాడి పలకరించినారు, నాసిక్లో పలకరించినారు, వారణాసిలో, కాశీలో దర్శనానికి పోయి రిటర్న్ వచ్చేటప్పుడు ఫుల్ క్రౌడ్ ఆడ రిటర్న్ దాగలేదు బయట రావాలంటే. అప్పుడు అమ్మ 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 అంటారు, ఎవరు ఈడ అమ్మ అంటారు, దారి లేదు అమ్మ అంటారు. మీరు ఆ మందిలో ఆశ్రమంలో ఉంటారు కదా, మేము బెంగళూరు నుండి వచ్చామండి, మేము అన్నీ చూస్తూ ఉంటాం, అమ్మ చాలా బాగుంది చూసుకుంటారు, అమ్మ బాగుంటారు, అడిగినట్టు చెప్పండి అనేసి. షిరిడిలో అయితే రాత్రి పది గంటలకు మా లాస్ట్ హారతి అది. ఆ టైంలో కూడా వాళ్ళు గుర్తుపట్టి అడిగినారు, మిమ్మల్ని పలకరించినారు.
మళ్ళీ ఇక్కడ బెంగళూరు దిగినాక ఒక పాప, ఆంటీ బాగున్నారా, మీరు పలానా చోట ఉంటారే అని. అవునమ్మా అంటే చిన్న పాపని ఇట్లా ఎత్తుకోండి దారి తెలియదంటే మళ్ళీ లిఫ్ట్లో పంపించి పైకి పోయి మళ్ళీ మనకు ఇక్కడికి వచ్చే బస్సు చెప్పింది, అమ్మని అడిగినట్టు చెప్పు అని పేరు చెప్పినా మర్చిపోయినా. బాగా అడిగి మేము అడిగినామని చెప్పండి.
ఎవరెవరైతే మన వాళ్ళని గుర్తుపట్టి పలకరించారో మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలండి. చాలా సంతోషము. అంటే ఇక్కడ మన ఆశ్రమంలో ఎట్లంటే నేను ఒకటే అందరికీ పరిచయం అనేది కాకుండా ప్రతి మనిషిని పరిచయం చేస్తాను కాబట్టి ఆ రకంగా మన వాళ్ళు కూడా బయట వెళ్తే గుర్తుపడుతున్నారు. చాలా సంతోషము. ఇంకా మన వాళ్ళు ఈ రకంగా తీర్థ ప్రసాదాలు తెచ్చారు. దేవుడి దర్శనాలు అయితే బాగా జరిగింది.
బాగా అయిందమ్మా. అయ్యో, మళ్ళీ ముందుకు అయిపోయింది.
ఇట్లా చూడండి.
ఇది ఈ పూట మన చిన్ని వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.